Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు, సో ఈ యొక్క ప్రశ్నకి సమాధానం కోసం అభ్యర్థులు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మరి జనవరి 6వ తారీఖు ఒక న్యూస్ అయితే మనకు వైరల్ అయింది. అంటే జనవరి 7వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు 6500 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పి ఒక ప్రధాన వార్తా ఛానల్లో రావడం జరిగింది. సో అభ్యర్థులకి కొద్దిగా సంతోషం కలిగించింది. మరి అయితే ఈరోజు మార్నింగ్ చూస్తే ఏ యొక్క వార్తా పేపర్లో కానీ ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది లేదు. మరి ఇది ఎంతవరకు నిజము అంటే గతంలో అయితే 6100 పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు నిన్న వచ్చినటువంటి ఆ యొక్క న్యూస్ స్క్రోలింగ్లో 6500 పోస్టులు ఉన్నారు. అంటే 400 పోస్టులు పెరిగాయి. మరి ఏ పోస్టులు పెరిగాయి? ఎస్జిటి పోస్టులు పెరిగాయా, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెరిగాయి అని అంటే మనం దీనికి సమాధానం చెప్పలేము. మేబీ ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపు చాలా జిల్లాల్లో ఎస్జిటి పోస్టులు జీరోలు ఉన్నాయి. సో మేబీ ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం ఏమన్నా ఉందా అనేది కూడా ఇక్కడ మనము ఆలోచించాలి. అయితే దీనికి సంబంధించి నిన్న విద్యాశాఖ అధికారులతో మంత్రి బొత్స సత్యనారాయణ గారు సమావేశమై నోటిఫికేషన్, విధి విధానాలు, పరీక్ష నిర్వహణపై చర్చించారు. అంతేకాకుండా క్యాబినెట్ ఆమోదం కూడా ఈ టెట్ డిఎస్కి ఆమోదించిన విషయం అది మనకు తెలిసిన విషయమే. మరి ఇప్పుడు నోటిఫికేషన్ ఎప్పుడు? సో ఈ నోటిఫికేషన్ కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. చాలామంది అభ్యర్థులు ధర్నాలకు వెళ్తూ ఉన్నారు. సో నిన్న మన కొంతమంది senior experts, teachers MLC Lakshmanarao సార్తో మాట్లాడారు. సో సార్ కూడా కొంచెం కోపంగానే 2 రోజులు వస్తుంది, ఇన్ని రోజులు ఆగిన 2 రోజులు ఆగలేరా అన్నట్టు సార్ కూడా కొంచెం గట్టిగా సమాధానం ఇచ్చాడు. సో మరి నోటిఫికేషను వస్తున్న ఆలోచిద్దాం. మరి ఇక్కడ చూస్తే మరి మరొక న్యూస్ అనేటువంటి వైరల్ అవుతుంది. టెట్ కన్వీనర్ని నియమించినట్టు మనకి ఇక్కడ principal secretary school to government Praveen Prakash గారు ఒక నుంచి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. Consequent of relief Shri V Subbarao RJD SC Guntur is posted as joint director TET care of the commissioner of school education అని చెప్పేసి అంటే సుబ్బారావు గారిని నియమించినట్టు, టెట్ డైరెక్టర్గా, జాయింట్ డైరెక్టర్గా నియమించినట్టు మనకు తెలుస్తూ ఉంది. సో మరి అంటే ఆల్రెడీ టెట్ వెబ్సైట్ అనేటువంటిది అప్డేట్ అవుతుంది. At the same time DSC site కూడా అప్డేట్ అవుతూ ఉంది. సో దీంతోపాటు ఇప్పుడు పోస్టుల విషయం అనేటువంటిది క్లారిటీ రాలేదు. దాంతోపాటుగా ఈ యొక్క నోటిఫికేషన్ ఇప్పుడు అనేటువంటిది. సో గతంలో మనకు 600 వేల 100 పోస్టులు అనుకుంటున్నాం. సో ఇప్పుడు ఒక 400 పోస్టులు యాడ్ అవుతున్నాయి. మరి ఏ పోస్టులు అనేటువంటిది కూడా మనం ఇంతకుముందే చెప్పుకున్నట్టు. సో చూద్దాము. ఆల్రెడీ మోడల్ స్కూల్స్, BC residentials, social welfares, tribal వెల్ఫేర్కి సంబంధించిన వేకెన్సీస్ కూడా మనకు రావడం జరిగింది. సో ఏదేమైనా నోటిఫికేషను త్వరలో వస్తుందని చెప్పి ఆశిద్దాం ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఇక్కడ అటవీ శాఖలో 689 పోస్టులు భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు నిన్న మనకు రావడం జరిగింది. సో మరి వీటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఏపీపీఎస్సికి అనుమతి ఇచ్చింది ఆర్థిక శాఖ. మరి దీని గురించి డీటెయిల్స్కి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేసేయండి. మరి నిరుద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం మరో శుభవార్త అందించింది. అటవీ శాఖలో ఖాళీగా ఉన్న 689 పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ గ్రీన్ సిగ్నల్ ఇస్తూ ఆ శాఖ ముఖ్య కార్యదర్శి హెచ్ఆర్ చిరంజీవి చౌదరి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసేందుకు ఏపీపీఎస్కు అనుమతించారు. ఆయా పోస్టులు అర్హతలు రోస్టర్ పాయింట్ ఆధారంగా భర్తీ చేయాల్సి ఉందగా ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. మరి పోస్టులు ఏ ఏ పోస్టులు అంటే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ 37 పోస్టులున్నాయి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ 70 పోస్టులు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ 175 పోస్టులు, అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ 375 పోస్టులు, థానేదార్ 10, టెక్నికల్ అసిస్టెంట్ 12, జూనియర్ అసిస్టెంట్ 10, ఇట్లా మొత్తం 689 పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతిచ్చింది. వీటిని ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేయనున్నారు. ఇదే విషయం గురించి జనవరి 31వ తారీఖు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అటవీ శాఖలో పోస్టు భర్తీకి ఆమోదం తెలిపారు. అదే మరి టెట్ డిఎస్ కూడా ఆమోదం తెలిపారని చెప్పి మనం వీడియో కూడా చేశాము. సో ఇప్పుడు సేమ్ ఈ పోస్టులకి త్వరలో నోటిఫికేషన్ రానుంది. సో అటవీ శాఖలో ఎవరైతే జాబ్ చేయాలని ఉంటారో సో వాళ్ళకి ఇది మంచి అవకాశం ఫ్రెండ్స్. సో ఇది అటవీ శాఖలో 689 పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. అంతేకాకుండా టెట్ డిఎస్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.